Welcome back to positive thoughts channel. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఈ భోగి పండుగ రోజు, ఈ సంక్రాంతి వేళల్లో మీరు అనుకున్న ప్రతి కోరిక విశ్వం యొక్క అనుగ్రహంతో నెరవేరాలని మిమ్మల్ని బ్లెస్ చేస్తున్నారు విశ్వమణి వెంకట్. విశ్వాన్ని నమ్ముకుంటే ఏదైనా సాధించవచ్చు, ఏదైనా పొందొచ్చు. ఈ పండగ వేళల్లో మీలో ఉన్న నెగిటివ్స్ అన్నీ బయటికి పోయి పాజిటివ్తో మీ మైండ్ నిండాలి, మీ జీవితం అంతా పాజిటివ్గా మారాలి. ఇది విశ్వం యొక్క అనుగ్రహంతో మాత్రమే సాధ్యం. అర్థం చేసుకోండి. లా ఆఫ్ అట్రాక్షన్ కనుక కరెక్ట్గా ఫాలో అయ్యారు అంటే ఏదైనా సాధ్యమే. Thank you universe. ఇక ఈ వీడియోలోకి ఈ వీడియోలో నేను చెప్పబోయే టాపిక్లోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఎవరైనా మన ఛానల్లో చూస్తూ కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు లేదంటే పాత వాళ్ళు ఛానల్ను చూస్తూ ఫాలో అవుతూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేశారంటే వీడియోలు నచ్చిన తర్వాత ఇలాంటి వీడియోస్ కావాలి అని అనుకునే వాళ్ళకి చాలామందికి రీచ్ అవుతుంది. Thank you universe. ఇక వీడియోలోకి వెళ్తే, నిజంగా ఈ వీడియో కనుక మీకు రీచ్ అయ్యింది అంటే గుర్తుపెట్టుకోండి, జీవితం మారబోతుంది. అర్థం చేసుకోండి. వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. మీకు అనిపిస్తుంది, నేను ఎన్నోసార్లు విశ్వాన్ని అడిగాను, ఎన్నోసార్లు బాధపడ్డాను, ఎన్నోసార్లు ఫీల్ అయ్యాను, యూనివర్స్ని అడిగాను, దేవుణ్ణి అడిగాను, కానీ ఎటువంటి మార్పు కనబడలేదు. మరి ఎప్పుడు నాకు మార్పు కనిపిస్తుంది అనుకునే ప్రతి ఒక్కరికి ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్. చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నిద్రలేని రాత్రులు గడుపుంటారు, ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు. దేవుణ్ణి మీ కోరికలు మీ బాధలు చెప్పుకొని మొరపెట్టుకొని ఉంటారు దేవుడికి. కానీ ఎటువంటి మార్పు కనబడలేదా, లేదంటే కనిపించినా మీరు గుర్తించలేదా అన్న విషయానికి క్లారిటీ ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. సాధారణంగా అందరూ ఏమనుకుంటారంటే మిరాకిల్స్, అద్భుతాలు అనేవి కేవలం డబ్బు వస్తేనే. చూడండి, అంటే ఎన్నో కోట్లు కోరుకుంటారు, ఎన్నో కష్టాలతో ఎన్ని అప్పులు ఉన్నాయి, ఆ డబ్బులన్నీ వస్తేనే మిరాకిల్ జరిగింది, అద్భుతం జరిగింది అనుకుంటూ ఉంటారు. కానీ ఆ మిరాకిల్ జరిగే ముందు యూనివర్స్ మిమ్మల్ని పరీక్షిస్తుంది, టెస్ట్ చేస్తుంది, మిమ్మల్ని స్ట్రాంగ్గా చేస్తుంది. ఎప్పుడూ లేని ధైర్యం, ఎప్పుడూ లేని కాన్ఫిడెన్స్, ఏదైనా చేయగలను అనే ఒక నమ్మకం, ఇవన్నీ ఎవరి ద్వారా జరిగింది? విశ్వాన్ని నమ్ముకోవడం వల్ల కాదా? మరి ఇవెందుకు గుర్తించట్లేదు? ఇవి గుర్తించక డబ్బులు రాలే, మిరాకిల్ జరగలే, నిజంగా సబ్జెక్ట్ ఏమీ లేదు, ఇదే కదా ఫీల్ అయ్యేది. మరి మీలో ఉన్న ఆ నమ్మకాన్ని, మీలో ఆ కాన్ఫిడెన్స్ని బయటికి తీసుకొచ్చింది ఎవరు? మీరు అనుకుంటే దేవుడా, లేదంటే నమ్మిన విశ్వమా? మరి ఈ పాయింట్ని మీరు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? మరి జీవితంలో ఇంత మార్పు కనిపిస్తుంది కదా, మరి చాలా విషయాలు తెలుసుకుంటున్నారు కదా, యూనివర్స్ గురించి అవ్వచ్చు, ఎలా తెలియాలి, ఎలా ఫాలో అవ్వాలి విషయాలు తెలుసుకుంటున్నారు కదా, మరి తెలుసుకుంటే సరిపోతుందా? గుర్తుపెట్టుకోండి, ఒక నిర్ణయం మీ జీవితాన్ని మార్చేస్తుంది, ఒక ఐడియా మీ జీవితాన్ని మార్చేస్తుంది అనే స్లోగన్ ఎలాగైతే పాపులర్ అయిందో, మీరు తీసుకునే ఒక నిర్ణయం మీ జీవితాన్ని ఉన్నతంగా మారుస్తుంది. నమ్మండి, మార్క్ చేసి పెట్టుకోండి, హైలైట్ చేసి పెట్టుకోండి ఈ మాటని. నిర్ణయం ఏంటి అంటే, తెలుసుకుంటే సరిపోతుందా? మరి దానిని ఫాలో అవ్వాలా వద్దా? ఫాలో అవ్వగలను, నేను ఫాలో అవుతాను అనే నిర్ణయం మీరు తీసుకున్నారా? యూనివర్స్ మీరేదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, మీరేదైతే కోరుకుంటున్నారో జీవితం ఉన్నతంగా మారడానికి అలాంటి అద్భుతాలని, అలాంటి మిరాకిల్స్ని చేసి చూపిస్తుంది. కాకపోతే నేను సబ్జెక్ట్ని తూచా తప్పకుండా ఫాలో అవుతాను, నేను హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవుతాను, నేను ప్రతిరోజు భోజనం ఎలా చేస్తున్నానో, గాలి ఎలా పీలుస్తున్నానో అలాగ నేను ఈ సబ్జెక్ట్లో ఉన్న టెక్నిక్స్ అవ్వచ్చు, చిన్న చిన్న టిప్స్ అవ్వచ్చు, నేను ఫాలో అవుతాను అనే నిర్ణయం, కఠిన నిర్ణయం తీసుకోండి. అదే మీ జీవితానికి ఉన్నతంగా మారడానికి, మీ జీవితం అద్భుతంగా జీవించడానికి ఒక మొదటి అడుగు అవుతుంది. అలాంటి నిర్ణయం చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఇలాంటి నిర్ణయం తీసుకునే ముందు మీ ముందు రెండు దారులు కనిపిస్తూ ఉంటాయి. ఒకటి, ఇప్పటి వరకు మీరు అనుభవించిన వాటి వల్ల కలిగే భయాలు. రెండు, ఏదో తెలియని ఆత్మవిశ్వాసం, ఏదో తెలియని కాన్ఫిడెన్స్. మరి మొదటి దారి ఎంచుకొని ఆ భయాలతోటి జీవిస్తారా? ఆ భయాలతోటే తనమునకలవుతూ అదే బాధలతో ఉంటారా? లేదా రెండో దారి ఎంచుకొని జీవితం అద్భుతంగా మారబోతుంది, నాకేంటి, నాకు యూనివర్స్ ఉంది అనే నమ్మకంతో ముందుకు వెళ్తారా? Choice is yours. మొదటి దారి ఎంచుకున్నారా, జీవితం అంతే, ఇంకా అలాగ బాధలతోటి కష్టాలతోటి వెళ్ళిపోతుంది. రెండో దారి ఆ ఆత్మవిశ్వాసాన్ని పెట్టుకొని గనక ఫాలో అయ్యారా, మంచి నిర్ణయం తీసుకొని అద్భుతం, జీవితం అద్భుతం, ప్రతిరోజు అద్భుతమే. మరి ఆ అద్భుతాన్ని చూడాలి అంటే రెండో దారిని పర్ఫెక్ట్గా ఫాలో అవ్వండి. ఆత్మవిశ్వాసం. మరి దానిని మీకు తీసుకొచ్చింది ఎవరు? ఆ నమ్మకాన్ని, ఆ విశ్వాసాన్ని మీకు ఇచ్చింది ఎవరు అంటే అది కూడా విశ్వమే. విశ్వం అనుకోండి, దేవుడు అనుకోండి, చాయిస్ మీదే. కానీ నమ్మకం, ఆత్మవిశ్వాసం చాలా ఇంపార్టెంట్. బయట పరిస్థితులు మారాలి అంటే మీ లోపట పరిస్థితులు, మీ ఆలోచనలు మారాలని మనం చాలాసార్లు చెప్పుకున్నాం, అవునా కదా? చాలా వీడియోలో చెప్పాం. మరి అప్పుడు అనిపిస్తుంది మీరు నమ్మకంగా ఫాలో అవుతూ ఉంటే బయట పరిస్థితులు మారుతాయి చూశారు, మీరు అనుకున్నట్టు చాలా పనులన్నీ ఈజీగా అవుతూ ఉంటాయి కదా. అప్పుడు అనిపిస్తుంది ఏదో జరుగుతుంది, నా లైఫ్లో ఏదో అనిపిస్తుంది అన్న ఫీలింగ్ మీకు ఉంటుంది చూసారా? అది కదా అద్భుతం అంటే. మరి ఆ అద్భుతాలని మీరు చూడాలి అంటే, మీరు బయట పరిస్థితులు మారాలి అంటే మీ పరిస్థితులు లోపట పరిస్థితులు, లోపట ఆలోచనలు మారాలా వద్దా అన్న విషయాన్ని మీద ఫోకస్ పెట్టండి. ఇలా మీరు ఫాలో అయ్యారా, లోపట పరిస్థితులు బయట పరిస్థితులు ఆటోమేటిక్గా మారుతాయి మీరు అనుకున్న విధంగా. దానినే మనం మిరాకిల్స్ అనుకోవచ్చు. ఒక కాన్ఫిడెన్స్, ఒక ధైర్యం, ఒక నమ్మకం, ఇవన్నీ కలగలిపితే వచ్చే అనుభూతి ఉంటుంది చూసారా, మీ సక్సెస్కి మొదటి మెట్టు. అలాంటి దానిని ఫీల్ అవుతూ యూనివర్స్ ఉన్నది, యూనివర్స్ ఎప్పుడూ ఉంది, యూనివర్స్ ఎప్పుడూ మీకు తోడుగానే ఉంది, అందులో ఎటువంటి అనుమానం లేదు. కానీ ఉన్నది అనే నమ్మకం మీకు ఉండాలి, ఉన్నది అనే నమ్మకం మనకు ఉండాలి. నమ్మకం కలిగిందా జీవితం అద్భుతం. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. యూనివర్స్ అద్భుతాలు చూపించే ముందు ఎన్నో మిరాకిల్స్, ఎన్నో నమ్మకాలు, ఎన్నో కాన్ఫిడెన్స్, ఎన్నో ఆత్మవిశ్వాసం, ఎంతో ఆత్మవిశ్వాసం, కాన్ఫిడెన్స్ని మీకు క్రియేట్ చేస్తుంది అన్న విషయం మర్చిపోవద్దు. అవి జరుగుతున్నప్పుడు గుర్తించండి, అనుభూతి చెందండి. అప్పుడు ఆటోమేటిక్గా మీ జీవితం ఉన్నతంగా మారడం పక్కా. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మళ్ళీ రిపీట్ చేస్తున్నా, ఇలాంటి వీడియో మీకు దొరికింది అంటే జీవితం అద్భుతంగా మారబోతుంది. కాకపోతే ఇలాంటి విషయాలను విని వదిలేయకుండా ఫాలో అవ్వడానికి లైఫ్లో జరుగుతున్న చిన్న చిన్న చేంజెస్, మార్పులని గమనిస్తూ అనుభూతి చెందండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.